Vijaydevarakonda next cinema గురించి చెప్తున్నా. Open to open one of one మాట చెప్పాలంటే మొత్తం సినిమా మొత్తం బ్రదర్స్ గురించే రన్ అవుతుంది. పెద్ద బ్రదర్ పెద్ద తోపు రౌడీ, రౌడీ మొత్తం అల్చల్ లేపుతుంటాడు విజయ్ దేవరకొండ. వీళ్ళిద్దరు చిన్నప్పుడు అన్న తమ్ముళ్ళు, కానీ సడన్లా ఆ ఇంట్లో నుంచి పెద్ద వాడు వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. ఆయన పేరు కూడా ఈ సినిమాలో వచ్చేసి ఆయన పేరు కూడా మీకు చెప్తా గాయస్ చూడండి. విజయ్ దేవరకొండ సినిమాలో హీరో పక్కన యాక్టింగ్ చేసినటువంటి బ్రదర్ రోల్, ఆయన స్టోరీ మొత్తం ఎలా ఉంటుంది అంటే ఓపెన్గా చెప్పాలంటే ఒక పెద్ద రౌడీ గూండా అయి ఉంటాడు విజయ్ దేవరకొండ సినిమా. మన మనం మాట్లాడుకుంటున్న ఏ సినిమా అయితే ఉందో
పద పదమన్నది నా అడుగే నీ వైపు.
kingdom, kingdom ఏదైతే ఉందో దాంట్లో అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాడు విడిపోతాడు. విడిపోయిన దాని తర్వాత స్టోరీ ఈ సినిమా kingdom గురించి చెప్పాలంటే ఓపెన్ చెప్పాలంటే అనిరుద్ మ్యూజిక్ దీంట్లో కూడా అనిరుద్ధే రే బాబో, ఎన్నెన్ని ఎన్నెన్ని కొడతాడో ఏం కథనో ఏం లేదు అసలు. సత్యదేవ్ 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 బ్రదర్ రోల్ కదా, ఆయన మొత్తం చిన్నప్పటి నుంచి స్మగ్లింగ్ దొంగతనం మొత్తం ఏవంటే అవి చేస్తుంటాడు, పిచ్చి పిచ్చి చేస్తుంటాడు. కనీసం అన్నను కూడా గుర్తు పెట్టుకునాలన్న థాట్ కూడా లేదు. మొత్తం ఎంత పీక్స్ పీక్స్ ఫైటింగ్స్ మొత్తం చిల్లరగా లెక్కలు చేస్తుంటాడు. విజయ్ దేవరకొండనేమో ఇంట్లోనే ఉండి మంచి తోపు మైండ్ సెట్ తోటి మంచిగా రన్ అయ్యి ఇంట్లో ఉండి పెరుగుతాడు. ఈ సినిమా మొత్తానికి చెప్పాలంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లల బ్రతుకు ఎలా అవుతుంది, పిల్లలు చిన్నప్పుడే బయటికి వెళ్ళిపోతే ఏ విధంగా దుర్మార్గులు, దౌర్జన్యం, ఫైటింగ్, రౌడీస్ ఎలా అవుతారు అన్నదే సినిమా. ఇప్పుడు మనోడు ఇంట్లో ఉండి అది ఇదే విధంగా మనోడు ఒక జాబ్ కూడా కొడతాడు. ఆ జాబ్లో మంచి పొజిషన్, ఇంకా మీకు తెలుసు కదా ఇంకా ఆ జాబ్ అనేది, ఆ జాబ్ కొట్టి చాలా చాలా అద్భుతంగా తన జీవితాన్ని కొనసాగిస్తుంటాడు. కొనసాగిస్తుంటే మనోడు స్మగ్లింగ్ అవి ఇవి చేస్తూ చేస్తూ లాస్ట్కి దేశానికి కూడా ద్రోహం చేయడానికి సత్యదేవ్ అవతల దేశంతో మన మీద పోరాటం చేస్తాడు. ఆ పోరాటం గురించే మొత్తం సినిమా నడుస్తుంది. కాకపోతే ఎట్లయినా బి నా అన్నని నేను కాపాడుకుంటా అని చెప్పి విజయ్ దేవరకొండ ఈ సినిమాలో మొత్తానికి ఏ విధంగా తీసుకెళ్తాడు అనేది ఫైనల్ మెసేజ్. అన్నని కాపాడుతాడు. మొత్తం ఈ సినిమా స్టోరీ మొత్తం బ్రదర్స్ గురించే ఉంటుంది. విజయ్ దేవరకొండకి వాళ్ళ అన్న అంటే అంత ఇష్టం ఉంటుంది. రక్త సంబంధం అనేది చాలా బ్రిలియంట్ అని చూపించడం జరిగింది. కానీ విజయ్ దేవరకొండ వాళ్ళ అన్న సత్యదేవ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక పెద్ద రౌడీ గూండా, మొత్తం స్మగ్లింగ్లు అన్నీ అవే చేసుకుంటూనే ఉంటాడు. కానీ విజయ్ దేవరకొండ నువ్వు ఎంత మారు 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 అన్న లాస్ట్కి వాడిని కొట్టాలా సంపాలా అన్న సై సైకిట్ మైండ్ సెట్ ఉంటుంది. సో ఒక యూత్ చిన్నప్పుడు ఈ విధంగా ఉంటే ఈ విధంగా చెడిపోతారని చెప్పి ఈ సినిమాలో అయితే క్లియర్ కట్టుగా నాకైతే తెలియజేస్తున్నట్లు అన్న ఫీల్ అయితే కలిగింది. మీకు ఎలాంటి ఫీల్ కలిగిందో మీరు కూడా చెప్పండి. మొత్తానికి ఫైనల్ అయితే నాకు అర్థమైపోయింది సినిమా kingdom అనేది ఏ విధంగా ఉంటుంది. మీరు వెళ్ళి తర్వాత చూసిన తర్వాత కూడా kingdom స్టోరీ నేను చెప్పగలుగుతా. బరాబర్ కింగ్డమే కాదు, ఇలాంటి ఇంకా ఏదైనా కూలీ కానీ ఏమైనా సినిమాలు వస్తుంటే కూడా, రేపు మన పవర్ స్టార్ది సినిమా కూడా వస్తుంది, దాని స్టోరీ కూడా నాకు ఓ మైండ్ సెట్ ఉంది. కానీ పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం కాబట్టి ఆ స్టోరీ నేను చెప్పాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అన్న అంటే నాకు చాలా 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 ఇష్టం. ఇష్టమైన నాకు నెగిటివ్ అనిపించినట్టే నెగిటివ్ నేను చెప్పేసేసా. నాకు ఇష్టం కదా, నా లోపల పెట్టుకొని ఆయన గురించి గొప్పగానే చెప్పాలి, మంచి మంచి మాటలు చెప్పాలి, ఇలాంటి థాట్ అయితే ఇలాంటి థాట్ ఆఫ్ మైండ్ అయితే నాకు లేదు. నేను ఆయన నెగిటివ్ ఏదైనా జరిగిందంటే బరాబర్ చెప్తా, నెగిటివ్ బాయ్ ఇది ఈ విషయంలో నెగిటివ్, నువ్వు ఈ నచ్చలే ఈ విషయాలన్నీ కన్ఫామ్గా చెప్పేస్తా. కాబట్టి పవన్ కళ్యాణ్ది కొత్త సినిమా గురించి అప్డేట్స్ కొన్ని కొన్ని చెప్తా మీకు. ఆ అప్డేట్స్ అనేటివి కొత్త సినిమా రిలీజ్ కాకముందు కొన్ని నేను షూటింగ్ కూడా వెళ్ళడం జరిగింది. ఆ షూటింగ్ వీడియోస్ కూడా సినిమా రిలీజ్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మన వీడియోస్ కూడా రిలీజ్ చేస్తాం. ఎందుకంటే సినిమా రిలీజ్ కాకముందు వాళ్ళు కొన్ని కోట్లు పెట్టి సినిమా తీసి అది మ్యాటర్, అది తప్పు కాబట్టి దాని గురించి అయితే నేను మాట్లాడదలుచుకోలేదు. నెక్స్ట్ మనం సినిమా ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో నేను వెళ్ళిన పవన్ కళ్యాణ్ అన్నతోటి ఎట్లుంటుంది అక్కడ షూటింగ్లో, ఆ పవన్ కళ్యాణ్ అన్నది ఏ విధంగా అని వీడియోలు చూపిస్తూ మాట్లాడతా. ఇప్పుడు నేను మాట్లాడినా కూడా బాగుండదు కాబట్టి మనకు మనం స్పెషల్గా చెప్పాలంటే kingdom స్టోరీ మొత్తం అన్నదమ్ముళ్ళ గురించే. Brothers is love, only brothers is love love love. మళ్ళీ తర్వాత లవర్ ఉంటుంది, లవర్ కూడా చెప్తాడు నాకు అన్న అంటే ప్రేమ అని. అన్నదమ్ముల గురించి ఇంకా ఇవన్నీ కామన్. అన్నదమ్ముళ్ళు అంటే చాలా చాలా కొట్టుకుంటారు. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే రేసు గుర్రం కూడా కొన్ని మిక్స్ అవుతాయి. నిజం మీరు నమ్మిన నమ్ముకున్నాం. ఫైనల్ అయితే ఇది మాదిరి గైస్. మన మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు నేను కూడా చెప్పాలనుకుంటున్నా, మీరు కూడా వినాలనుకుంటుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేస్తే ఒక పేదోడిని ఒక బీదోడిని ముందుకెళ్తే ముందుకు వెళ్ళి ఇంకా మంచి మంచి మెసేజ్లు అయితే ఇవ్వాలని నేనైతే ఆశపడుతున్నాను. మన ఛానల్ వీడియో ఎప్పుడైతే వెళ్తుందో మనకు కూడా చేయాలన్న ఫీల్ అయితే కలుగుతుంది guys. Thank you, bye bye, love you.